Hi friends, welcome to Mahesh Kasa channel. ఈరోజు మరి యొక్క లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే ఏపీ ఉపాధ్యాయులకి గుడ్ న్యూస్, ట్రాన్స్ఫర్స్ జిఓ రిలీజ్. Okay friends, మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోబోయింటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్దాం. ఏపీ ఉపాధ్యాయులకి ఇప్పుడే ఏపీ గవర్నమెంట్ ఒక గుడ్ న్యూస్ తెలిపింది. అదేంటంటే ట్రాన్స్ఫర్ జిఓ నెంబర్ 47 ఇప్పుడే రిలీజ్ చేసింది. జిఓ కాపీని కింద ఇస్తున్నాను చూడండి. GO number 47 release. Okay friends, GO number 47లో ముఖ్యాంశాలని మీకు తెలియజేస్తాను. 2022 ఆగస్టు 31 నాటికి చైల్డ్ డేటా ఆధారంగా బదిలీలు నిర్వహిస్తారు. మినిమం సర్వీస్ 0. ఖచ్చితంగా బదిలీ అయ్యే ప్రధానోపాధ్యాయులకి 5 అకాడమిక్ సంవత్సరాలు, అంటే 18/11/2018 నాటికి 5 అకాడమిక్ ఇయర్స్. మిగిలిన ఉపాధ్యాయులకి 18/11/2015 నాటికి 8 అకాడమిక్ సంవత్సరాలుగా ఉంటుంది. రేషనలైజేషన్లో 40% అంటే ఎక్కువ ఉన్న విజువల్ ఛాలెంజెస్కి, 70% కంటే ఎక్కువ ఉన్న ఆర్థో వారికి మినహాయింపు ఉంటుంది. 2023 మే 31 నాటి ఖాళీల ఆధారంగా బదిలీలు జరుగుతాయి. ఇప్పుడు స్టేషన్ పాయింట్ గురించి వివరిస్తాను. కేటగిరీ 1కి 1 point, category 2 2 points, category 3 3 పాయింట్లు, కేటగిరీ 4కి 5 పాయింట్లు స్టేషన్ పాయింట్లు ఇస్తారు. అదేవిధంగా ఎవ్రీ కంప్లీటెడ్ ఇయర్స్ అంటే 31/5/2020 నాటికి సర్వీస్ పాయింట్లు 0.5గా ఇస్తారు. తర్వాత స్పెషల్ పాయింట్స్, అన్మ్యారీడ్ ఉమెన్స్కి 5 పాయింట్లు, స్పౌజ్కి 5 పాయింట్స్, 40 to 55% PH ఉన్న వాళ్ళకి 5 పాయింట్లు, 56 to 69% PH ఉన్న వాళ్ళకి 10 పాయింట్లు ఇస్తారు. యూనియన్ లీడర్స్కి 5 పాయింట్స్, రీఆపరేషన్ అయిన వారికి 5 పాయింట్స్ ఇస్తారు. Next preferential category, PH not less than 70%, widow, legally separated, diseases, MR dependents, childrens with diseases, వీళ్ళందరికీ కూడా ప్రిఫరెన్షియల్ పాయింట్లు ఇస్తారు.
ఓకే ఫ్రెండ్స్, అయితే పాయింట్లలో ఎవరికైనా టై అయితే ప్రాధాన్యత క్రమం ఏ విధంగా ఇస్తారంటే ఫస్ట్ క్యాడర్ సీనియారిటీ చూస్తారు, తర్వాత వయసులో పెద్ద, తర్వాత స్త్రీలు. ఈ విధంగా క్యాడర్ పాయింట్స్ టై అయితే ప్రాధాన్యత క్రమం చూస్తారు. Okay, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa, please sir.